Hello friends, welcome back to our channel. ఈరోజు మన మూవీ స్టోరీ ఏంటంటే, ఒక సొంత తండ్రి తన కూతుర్ని ఒక రాక్షసుడికి డబ్బుల కోసం అమ్మేస్తాడు. ఆ తర్వాత వాడు ఆ అమ్మాయిని ఎంత దారుణంగా వాడాడు, ఇంకా ఏమేం చేశాడు, ఆ తర్వాత అమ్మాయి అక్కడ నుంచి ఎలా ఎస్కేప్ అయిందో తెలియాలంటే మనకి మూవీ లాస్ట్ వరకు చూడాలి. మూవీలో మంచి బంచిక్ మ్యాటర్తో పాటు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన టెలిగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇంకా మన మూవీలోకి ఎంటర్ అవుదాం. మూవీ స్టార్టింగ్లో మనకి ఈ మూవీ మనకి వరల్డ్ వార్ 2 ఎండ్ అయిన తర్వాత ఆ టైంలో జరుగుతూ ఉంటుంది. మూవీ స్టార్టింగ్లో మనకి యంగ్ అనే ఒక వ్యక్తిని చూపెడతారు. తను తన కూతురుని తీసుకుని రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పటికే వరల్డ్ వార్ అనేది తగ్గుముఖం పట్టడంతో అన్ని దేశాలు వాళ్ళ సైనికులను తిరిగి మళ్ళీ వెనక్కి రప్పించుకుంటూ ఉంటారు. ఈలోగా మన యంగుగాడు తన కూతురైన సెలీనాను తీసుకుని రోడ్డు పైన వెళ్తూ ఉంటాడు. అలా తను వెళ్తూ ఉండగా అప్పుడు మన యంగుగాడికి కొంతమంది వ్యక్తులు ఎదురొస్తారు. ఇంకా అప్పుడు మన యంగుగాడిని మేము ఇచ్చిన డబ్బులకి డబ్బులు ఎప్పుడు తిరిగిస్తామని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటారు. దీంతో మన యంగుగాడు వాళ్ళతో చెప్తాడు, నేను మీ డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని, ఎందుకంటే నేను నా కూతుర్ని జియోగో అనే ఒక వ్యక్తికి అమ్ముతున్నానని, ఆ డబ్బులు వచ్చాక మీ డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని చెప్పి అంటాడు. ఆ తర్వాత అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీంతో అప్పుడు మనోడు ముందుకు వెళ్తూ ఉంటాడు. అసలు జియోగో అనే ఒక వ్యక్తి ఊరికి దూరంగా నదికి దగ్గరలో నివసిస్తూ ఉంటాడు. దీంతో వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తారు. అలా వాళ్ళు లోపలికి ఎంటర్ అవగానే అప్పుడు వాళ్ళకి మెరిండా అనే ఒక అమ్మాయి తన కూతురైన జోయిని తీసుకుని బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు జోయి కండిషన్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. దీన్ని బట్టి సెలీనాకు అర్థమవుతుంది ఈ జియోగో అనే వ్యక్తి చాలా మూర్ఖుడని, తను చాలా దారుణంగా అమ్మాయిలను వాడుకుంటాడని చెప్పి తెలుస్తుంది. అసలు జియోగో అనే వ్యక్తి అక్కడ పేదవాళ్ళైన వాళ్ళకి ఎక్కువ రేటుకి ఇంట్రెస్ట్కి డబ్బులు ఇచ్చి వాళ్ళు తీర్చకపోయేసరికి వాళ్ళ పిల్లలని ఇంకా కూతుర్ని తీసుకొచ్చి వాడు వాడుకుంటూ ఉంటాడు. అలా ముందుకెళ్తూ ఉంటే అక్కడ ఒక గుడ్డి వ్యక్తి ఉంటాడు. వాడి పేరు నోమిని. వీడి గురించి మనం మూవీ ముందుకెళ్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత మన యంగుగాడు జియోగో దగ్గర తీసుకెళ్లి తన కూతుర్ని ఇస్తాడు. దీంతో అప్పుడు ఆ జియోగో గాడు మన సెలీనా దగ్గరకు వచ్చి ఇంకా తన్ని వింత వింతగా అక్కడక్కడ వాసన చూసి ఇంకా తన నాలుకతో అక్కడిక్కడ టచ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కాకపోతే మన సెలీనా మాత్రం పిచ్చగా భయపడిపోతూ ఉంటుంది. అదంతా చూస్తూ అప్పుడు మన యంగుగాడు తన కూతురు చూసి నవ్వుతూ ఉంటాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది సెలీనా వాళ్ళ అయ్యా డబ్బుల కోసం ఎంతకన్నా దిగజారుతాడని చెప్పి. ఆ తర్వాత యంగుగాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత టియాగో గాడు సెలీనా దగ్గరకు వచ్చి తను ఎక్కడైతే ఉందో అక్కడే తన బట్టలు మొత్తాన్ని విప్పేయమని చెప్తాడు. అలా విప్పేసి తన ముందే స్నానం చేయమని చెప్తాడు. దీంతో అప్పుడు అప్పటికే మన సెలీనా చాలా భయపడిపోయి ఉంటుంది. దీంతో వాడు చెప్పినట్టుగానే తన బట్టలు తీసేసి స్నానం అక్కడే చేస్తుంది. తను అలా స్నానం చేస్తూ ఉంటే ఆ నీళ్ళు అనేవి కింద మన నొమిగాడి నెత్తిపైన పడతాయి. ఎందుకంటే ఆ నొమినిగాడు తను అంటే సెలీనా ఎక్కడైతే స్నానం చేస్తుందో ఆ కింద ప్లేస్ లోనే తను పడుకుని ఉంటాడు. అలా సెలీనా బాగా స్నానం చేస్తూ ఉంటే మన టియోగో గాడు తను చూసి బాగా సొల్లు కరుచుకుంటూ ఉంటాడు. ఇంకా తన తమ్ముడిని లేపుకుంటాడు. మ్యాటర్ కానిద్దాం అనుకుంటాడు, కాకపోతే ఇప్పుడు కాదు తర్వాత అని చెప్పి ఆగిపోతాడు. ఆ రోజు నైట్ అవుతుంది. ఆ నైట్ అయిన తర్వాత మన టియాగో గాడు మొత్తం అన్ని తీసేసుకుని రెడీ కూర్చుని సెలీనాని దగ్గరికి రమ్మంటాడు. కాకపోతే సెలీనా బాగా భయపడిపోవడంతో తను రానని చెప్తుంది. దీంతో అప్పుడు మన టియాగో గాడికి కోపం వచ్చి సెలీనాని పిచ్చ కొట్టుడు కొట్టి తన దగ్గరకు తీసుకుంటాడు. అలా తీసుకున్న తర్వాత అప్పుడు తన బట్టలు తీయమన్న తర్వాత అప్పుడు మన టియోగో గాడు తన ఒంటిపైన కొన్ని కొన్ని చోట్ల మసాలా పోసి ఆ మసాలాను నాకుతూ ఉంటాడు. ఇంకా టియోగో గాడు తన నోట్లో వేలు పెట్టి దాన్ని చప్పరించమని చెప్తాడు. వీటన్నిటి వల్ల సెలీనా చాలా బాధ అనుభవిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మన టియోగో గాడు గొర్రెలు లేకటంతో అప్పుడు మన టియోగో గాడు అక్కడ మన సెలీనా యొక్క కాళ్ళ మధ్యలో పెట్టేసి మ్యాటర్ కానిచ్చేస్తూ ఉంటాడు. కాకపోతే సెలీనాకి ఇదంతా చాలా కొత్తగా ఉండటంతో తను చాలా బాధను అనుభవిస్తూ ఉంటుంది. ఆ తర్వాత టియోగో గాడు నిద్రపోతాడు. అప్పుడు సెలీనా అక్కడి నుంచి పారిపోవడానికి ఏదో విధంగా తప్పించుకుని వాళ్ళ ఫాదర్ ఉండే ప్లేస్కి వెళ్తుంది. అప్పటికి వాళ్ళ ఫాదరు ఆ డబ్బులతోటి అంటే సెలీనా అమ్మేసిన డబ్బులతోటి వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చి ఎంజాయ్ మామ కుమ్మేద్దామని చెప్పి పార్టీ చేసుకుంటూ ఉంటాడు. ఈలోగా అప్పుడు సెలీనా అక్కడికి వస్తుంది. దీంతో తలుపు కొట్టడంతో అప్పుడు మన యంగుగాడు అంటే సెలీనా వాళ్ళ డాడీ తను అక్కడ నుంచి పొమ్మని చెప్పి తన ముందే డోర్ వేసేస్తాడు. దీన్ని బట్టి సెలీనాకు అర్థమవుతుంది అసలైన రాక్షసుడు ఆడు కాదని వాళ్ళ ఫాదర్ అని చెప్పి. దీంతో తను చేసేదేమి లేక తిరిగి మళ్ళీ అక్కడ టియోగో గాడు ఉండే ప్లేస్కే వెళ్తుంది. అలా తన లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు ఆ గుడ్డి వ్యక్తి అయిన డొమినిగాడు కనపడతాడు. దీంతో అప్పుడు సెలీనా తను అడుగుతుంది, అసలు నువ్వెవరు ఇక్కడ ఎందుకున్నావని, నువ్వు తనకి అంటే టియాగోకి కొడుకువా అని చెప్పి అడుగుతుంది. కాకపోతే మన డొమినిగాడు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ టియాగో గాడు డొమినిని పిచ్చ కొట్లు కొడుతూ ఉంటాడు. ఎందుకంటే వాడు కోళ్ళకి దానా అనేది వేయలేదని చెప్పి కోపంతో కొడుతూ ఉంటాడు. ఇదంతా అక్కడ సెలీనా చూస్తుంది. తనకి చాలా కోపం వస్తుంది. కాకపోతే తను చేసేదేం లేక అలాగే చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత సీన్లో మనకి మన టియోగో గాడు లంచ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ సెలీనా వాడికి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు టియోగో గాడు సెలీనాని దగ్గరికి రమ్మని చెప్పి టియోగో గాడి వేలిని అంటే సెలీనాకి అక్కడ పెట్టి ఆ తర్వాత ఆ వేలిని బయటకు తీసి వాడి నోట్లో పెట్టుకుని మంచిగా ఉందని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు డైనింగ్ టేబుల్ పైన కూర్చొని తింటూ ఉంటే అప్పుడు మన టియోగో గాడు వాడి కాళ్ళతోటి సెలీనా యొక్క గృహ దగ్గర పెట్టి దాన్ని రుద్దుతూ ఉంటాడు. కాకపోతే సెలీనాకి మాత్రం అది చాలా అన్కంఫర్టబుల్ గా ఉంటుంది. అయినా సరే మన టియోగో గాడు అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు మన డొమినో కూడా ఏం పట్టించుకోకుండా ఫుడ్ తింటూ ఉంటాడు. ఎందుకంటే వాడికి ఫుడ్ అనేది ఇంపార్టెంట్. తనకి అంటే తన యజమాని తను చేసే పనికి ఫుడ్ పెడుతున్నాడని చెప్పి అదే చాలని చెప్పి తను భావిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సీన్లో మన టియోగో గాడు అక్కడున్న ఆభరణాలని అంటే బంగారు ఆభరణాలు కరిగించి బిస్కెట్ల కింద మారుస్తూ ఉంటాడు. ఎందుకంటే తన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు వాళ్ళ డబ్బుని ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న బంగారాన్ని వాడికి వడ్డీ కింద ఇస్తూ ఉంటారు. దీంతో వాడు ఆ బంగారాన్ని కరిగించి బిస్కెట్ల కింద దాస్తూ ఉంటాడు. దీంతో మన టియోగో గాడి దగ్గర చాలా డబ్బు బంగారం ఉంటుంది. ఆ తర్వాత కొంచెం సేపటికి టియోగో దగ్గరికి మిరిండా వస్తుంది. వచ్చి తన గోల్డ్ చైన్ ఇచ్చి తన వడ్డీ కింద జమ చేసుకోమని చెప్తుంది. కాకపోతే ఈ టియోగో గాడు సరిపోదని చెప్పి అంటాడు. కాకపోతే అప్పుడు మిరిండా నా దగ్గర ఎంతో ఉందని చెప్పి తన్ని బతిమాలుతూ ఉంటుంది. అప్పుడు టియోగో గాడు దీనికి బదులుగా నువ్వు నీ రెండో కూతుర్ని పంపించమని చెప్పి అంటాడు. అదంతా అక్కడ సెలీనా చూస్తుంది. ఇంకా సెలీనాకు అర్థమవుతుంది టియోగో గాడిని ఎదిరించి బ్రతకలేమని, ఇంకా వాడిని ఏదో విధంగా మెప్పించి వాడితో కలిసి ఉండగలమని చెప్పి అనుకుంటుంది. ఆ తర్వాత సీన్లో సెలీనా అక్కడ తోటలో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు సెలీనా పక్కనే మన డొమినో గాడు కూడా పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు డొమినో గాడు సెలీనాతో చెప్తాడు, నేను టియాగో కొడుకుని కాదని, నన్ను కూడా మా పేరెంట్స్ తన దగ్గర బానిసగా వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత సీన్ లో టియాగో ఇంకా సెలీనా ఇద్దరు కూడా అక్కడ తోట దగ్గర పనిచేస్తూ ఉంటారు. అప్పుడు మన టియాగో గాడు సెలీనా దగ్గరకు వచ్చి అక్కడెక్కడ పట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సెలీనా తనకి కోఆపరేట్ చేయకుండా ఉంటుంది. దీంతో మన టియాగో గాడు కోపంతో ఉండేసరికి అప్పుడు తను చెప్తుంది, నాకు నీతో చేసేటప్పుడు నాకు కూడా ఇష్టం ఉండే ఫీలింగ్స్ ఉంటే దానికి నువ్వు చాలా హ్యాపీగా ఉంటావని ఇంకా చాలా ఎంజాయ్ చేస్తావని చెప్తుంది. అంటే దానికి అర్థం ఏంటని అడిగేసరికి అప్పుడు మన సెలీనా మన టియాగో గారిని ముద్దు పెట్టుకుని పిచ్చగా ముద్దు పెడుతుంది. దీంతో అప్పుడు మన టియాగో కూడా దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దీన్ని బట్టి తను చెప్తుంది ఇష్టపడిస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పి తనకి అర్థమయ్యేలా చెప్తుంది. ఇంకా తను చెప్తుంది ఎప్పటి నుంచి నేను నీకు ఇష్టం వచ్చినట్టు అంటే నీకు కావాల్సినట్టు నేను నీకు సంతోషాన్ని ఇస్తానని చెప్పి అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఆ పొదల్లోనే మ్యాటర్ కానిస్తూ ఉంటారు. ఇలాగ వాళ్ళు మ్యాటర్ కానిస్తూ ఉండగా అప్పుడు ఒక ఏరోప్లేన్ గాల్లో వెళ్తూ ఉంటుంది. ఇంకా వెళ్తూ కొన్ని పాంప్లెట్లను పైనుంచి విసిరేస్తుంది. అందులో ఏమని ఉంటుందంటే యుద్ధం అనేది ముగిసిపోయిందని, ఎప్పటి నుంచి ఎవరైనా సరే నచ్చిన దేశానికి వెళ్ళొచ్చని చెప్పి ఎప్పటి నుంచి అందరూ ఫ్రీ అని చెప్పి ఉంటుంది. అది చూసిన తర్వాత సెలీనా చాలా పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా హ్యాపీనెస్ లోని మన టియాగో దగ్గరికి వచ్చి ఎక్కడైతే ఆపిందో అక్కడ నుంచి ముద్దు పెట్టి ఇంకా వాళ్ళిద్దరూ ఆ తోటలోనే ఆ వర్షంలోనే మ్యాటర్ కానిచేస్తారు. ఆ రోజు నైట్ మన సెలీనా టియాగో గాడికి చాలా ప్రేమగా పాలను తీసుకొచ్చేస్తుంది. దీంతో మన టియాగో గాడు సెలీనా సేవ బాగా నచ్చి ఒక మంచి కాస్ట్లీ లాకెట్ ని తనకి గిఫ్ట్ కింద ఇస్తాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ మన టియాగో గాడు సెలీనాని తీసుకుని ఒక మార్కెట్ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళిన దగ్గర అప్పుడు సెలీనా వాళ్ళ ఫాదర్ వాళ్ళ చిచ్చోర దోస్తులతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత అప్పుడు సెలీనా అక్కడ నుంచి మరిండా వాళ్ళ ఇంటికి వెళ్ళి తన కూతురు గురించి క్షేమ సమాచారాల గురించి తెలుసుకుంటూ ఉంటుంది. ఇంకా తను చెప్తుంది, నేను టియాగో తోటి ఇష్టపూర్వకంగా ఉండట్లేదని, తన బారి నుంచి తప్పించుకోవాలంటే తను సంతోషంగా చూసుకోవాలని, దానికోసం నేను అలా ఉంటున్నానని చెప్పి అంటుంది. ఆ రోజు నైట్ మన టియాగో గాడు మత్తుగా మందేసి ఫుల్గా పడుకుని ఉంటాడు. ఈలోగా అప్పుడు సెలీనా ఆ టియాగో గడి దగ్గర ఉన్న లాకర్ తాళం తీసుకుని ఆ లాకర్ను ఓపెన్ చేసి చూస్తుంది. అప్పుడు ఆ లాకర్లోనే చాలా డబ్బు ఇంకా బంగారం బిస్కెట్లు ఉంటాయి. దీంతో అప్పుడు సెలీనా అక్కడ ఒక లాకెట్ ని చూస్తుంది. అది ఎవరిదో కాదు, వాళ్ళ మమ్మీ లాకెట్. దీంతో సెలీనా ఆ లాకెట్ ని తీసుకుని తన దగ్గర దాచిపెట్టుకుంటుంది. ఆ తర్వాత సెలీనా అక్కడ నుంచి మన డొమినో దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు డొమినోతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు డొమినో చెప్తాడు, నేను ఒకసారి ఇక్కడ నుంచి పారిపోదామని ట్రై చేశానని, కాకపోతే మన టియాగో మనుషులు నన్ను పట్టుకున్నారని, ఆ తర్వాత టియాగో ఒక వేడి వస్తువుని నా కళ్ళలో పొడి చేశాడని, ఆ తర్వాత నేను గుడ్డివాడిని అయిపోయానని, ఎందుకంటే అలా చేస్తే తర్వాత నేను ఇంకెప్పుడు పారిపోనని చెప్పి ఆ విధంగా నా కళ్ళు పొడి చేశారని చెప్పి అప్పుడు మన డొమినో గాడు చెప్తాడు. దీంతో ఆ మాట విన్న తర్వాత మన సెలీనాకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా తను అనుకుంటుంది, నా పరిస్థితి కన్నా మన డొమినో గాడి పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి అనుకుంటుంది. అప్పుడు మన డొమినో గాడికి హగ్గిస్తుంది. కాకపోతే మన డొమినో గాడి ఒంట్లో ఎటువంటి చలనం ఉండదు. ఇంకా చెప్తాడు, నేను ఇప్పటివరకు ఏ అమ్మాయిని టచ్ కూడా చేయలేదని చెప్తాడు. దీంతో ఆ మాట విన్న తర్వాత సెలీనా చాలా జాలి అనిపించి మనోడికి ఒకసారి ఒక రౌండ్ ఇద్దామని చెప్పి, నేను నీకు కావాల్సిన సంతోషం ఇస్తానని చెప్పి, ఇంకా అప్పుడు డొమినా తన బట్టలను తీసి వాడి చేతితోటి తన మామిడి పళ్ళని పట్టుకోమని చెప్తుంది. అలా పట్టుకున్న తర్వాత అప్పుడు మన డొమినో గడు తమ్ముడు టంగుమని లభిస్తాడు. ఆ తర్వాత అప్పుడు సెలీనా తన చేతితోటి డొమినో గడు తమ్ముడిని పట్టుకుని ఊపుతూ ఇంకా తనతోటి వాళ్ళ తమ్ముడిని కక్కిచ్చేస్తుంది. ఇంకా సెలీనా చెప్తుంది, నెక్స్ట్ టైం నేను నీకు నీ తమ్ముడిని నా గృహలో పెట్టే అవకాశం ఇస్తానని చెప్పి అంటుంది. ఆ తర్వాత తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీన్ లో సెలీనా బట్టలు ఉతుక్కుంటూ ఉంటుంది. అప్పుడు దూరంగా మిరిండా కూతురైన జాయ్ మన టియాగో గాడు పెట్టిన టార్చర్ వల్ల పిచ్చిదైపోయి ఉంటుంది. దీంతో అప్పుడు సెలీనా తనకి హెల్ప్ చేద్దాం అనుకుంటుంది. కాకపోతే మిరిండా వచ్చి తను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీన్ లో టియాగో మన డొమినో గారిని బాగా కొడుతూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ మన సెలీనా తీసుకున్న నెక్లెస్ డొమినో కూడా దొబ్బేసేయడమని చెప్పి కోపంతో చచ్చేదాకా కొడుతూ ఉంటాడు. ఈలోగా అక్కడికి సెలీనా ఒక పాల బాటిల్తో వచ్చి ఇంకా మనోడిని శాంతిపరచాలని చెప్పి ఆ పాల బాటిల్ తన ఒంటి పైన వేసుకుని అప్పుడు టియోగో గడితోటి ఎక్కడే మ్యాటర్ కానిస్తుంది. దీంతో టియోగో గాడు కొంచెం చల్లబడతాడు. ఆ రోజు నైట్ గాయాలతో తప్పించుకున్న ఒక సైనికుడు అక్కడికి అంటే టియోగో వాళ్ళ ప్లేస్ దగ్గరికి వస్తాడు. ఇంకా డొమినో చూసి చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కాకపోతే అప్పటికే సెలీనా చూసి ఇంకా ఆ సైనికుడిని చంపి డొమినోని కాపాడుతుంది. ఆ తర్వాత టియోగో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఆ సైనికుడిని అడవిలో కాల్చేస్తాడు. ఆ రోజు నైట్ టియోగో ఇంకా సెలీనా ఇద్దరు కూడా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు మన టియోగో గడు ఎప్పటిలాగే వాడి కాళ్ళని మన సెలీనాకు మధ్యలో పెట్టి రుద్దుతూ ఉంటాడు. కాకపోతే ఈసారి సెలీనా కూడా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అది చూసిన తర్వాత మన టియోగో గడు కూడా ఆశ్చర్యపోతాడు, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత టియోగో గడు అక్కడ నుంచి మరిండా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా పిచ్చి పెట్టిన తన కూతురైన జాయ్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తనకి కొన్ని డబ్బులు ఇస్తాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మన టియోగో గాడు ఎంత రాకేశుడైనా కూడా కొంచెం మారుతున్నాడు అని చెప్పి అర్థమవుతుంది. ఆ తర్వాత సీన్ లో టియోగో అక్కడ నుంచి ఒక చోటుకి వెళ్ళి అక్కడ అందరితో పాటు తాగుతూ ఉంటాడు. అలా వాడు ఫుల్ గా తాగేసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు సెలీనా తన పెట్టెబేడ సర్దుకుని ఇంకా టియోగో వాడి యొక్క బంగారాన్ని డబ్బుని కూడా మూట కట్టుకుని వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటుంది. ఈలోగా మన టియోగో గాడు మన సెలీనా వాళ్ళ ఫాదర్ అయిన యంగ్తో కలిసి బాగా తాగేసి తోలుతా వస్తూ ఉంటాడు. తను అలా వస్తూ ఉండగా అప్పుడు యంగ్తో చెప్తాడు, నాకు నీ కూతురు చాలా నచ్చిందని, ఇంకా తనకు కూడా నేనంటే ఇష్టమని, మీ ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నామని చెప్పి అంటాడు. దీంతో అప్పుడు యంగ్ గాడు ఒక షాకింగ్ నిజాన్ని మన టియోగో గాడికి చెప్తాడు. అదేంటంటే అసలు సెలీనా యంగ్ గాడి కూతురే కాదని, ఇంకా తను ఇంకో విషయాన్ని కూడా చెప్తాడు. టియోగో గాడు ఒక అమ్మాయిని బలవంతంగా పాడు చేశాడని, ఆ పాడు చేసిన అమ్మాయికి పుట్టిన అమ్మాయి సెలీనా అని, ఇంకా సెలీనా నీకు కూతురు అవుతుందని, ఇప్పటి వరకు నీ కూతురుతో నువ్వు ఆ రకమైన సంబంధాన్ని కొనసాగించావని చెప్తాడు. దీంతో ఆ మాట విన్న తర్వాత మన టియోగో గాడు షాక్ అయిపోతాడు, ఇంకా కింద పడిపోతాడు. ఇంకా తన బాధతో ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళేసరికి అప్పుడు మన డొమినో గాడు సెలీనాతో అంటాడు, నాకు లైఫ్లో ఒకటే కోరుకుందని, నేను ఇప్పటివరకు ఏ అమ్మాయిని తన గృహలోని నా తమ్ముడిని పెట్టలేదని, అది పెడితే చాలని చెప్పి తను అంటాడు. దీంతో అప్పుడు సెలీనా నీ కోరికని నెరవేరుస్తానని చెప్పి తన కాళ్ళని చెప్తుంది. దీంతో అప్పుడు మన డొమినో గాడు తనతోటి ఫుల్గా హ్యాపీగా ఫస్ట్ టైం గుర్రమాట ఆడుతూ ఉంటాడు. అలా మన డొమినో గాడు ఫుల్ స్పీడ్గా మన సెలీనా గృహలోని గుర్రాన్ని పెట్టి తోలుతూ ఉంటాడు. ఈలోగా అప్పుడు మన టియోగో గాడు ఎంటర్ అవుతాడు. అలా చూసిన తర్వాత వాళ్ళిద్దరిని మన టియోగో గాడికి పిచ్చ కోపం వస్తుంది. దీంతో అప్పుడు టియోగో గాడు డొమినో గాడిని చంపేద్దామని చెప్పి వాడి పైకి వెళ్తూ ఉంటాడు. ఈలోగా అప్పుడు సెలీనా ఒక షార్ప్ ఆబ్జెక్ట్ తోటి మన టియోగో గారిని పొడిచి చంపేస్తుంది. అప్పుడు సెలీనా డబ్బుని ఇంకా డొమినో గారిని తీసుకుని అక్కడి నుంచి బయటపడుతుంది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు సెలీనా మన డొమినో గారిని ఒక చోట కూర్చోబెట్టి ఇంకా వాడికి కొంచెం డబ్బునిచ్చేసి సెలీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడతో ఈ మూవీ ఎండ్ అయిపోతుంది friends. Okay friends, thanks for watching. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.